కూడా శివ శంకర పార్వతి రమయానినయి నమో నమో పార్వతి రమణ నమో నమో పార్వతి రమణ నమో నమో. విజయవాడలో వెలసిన దుర్గమ్మ నీ పూజకు పూలు తెచ్చానమ్మా, బొట్టు గాజులు పసుపు కుంకుమ పట్టు సీరలు తెచ్చినారు తల్లి. Why why why. తల తల మెరిసే హేమ కిరీటం బంగారు నగలు నీకేనమ్మ, తల తల మెరిసే హేమ కిరీటం బంగారు నగలు నీకేనమ్మ. పులివానో ఎక్కిన తల్లి సల్లగ మమ్ము దీవించరావా. Why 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 విజయవాడలో వెలసిన దుర్గమ్మ ఈ పూజకు పూలు తెచ్చారమ్మా, బొట్టు గాజులు పసుపు కుంకుమ పట్టు సీరలు తెచ్చినారు తల్లి. అమ్మలు గన్నా అమ్మవు నీవే ఆది పరాశక్తి నీవేనమ్మ, అమ్మలు గన్నా అమ్మవు నీవే ఆది పరాశక్తి నీవేనమ్మ. నిరతము నిన్ను కొలసితినమ్మ మామర వినగా దీవించరావా. Cross cross.
పూతనీయ మేలియుండ నవనీత సోరని బారో, పూతనీయ మేలియుండ నవనీత సోరని బారో, భీతరామ సౌమర సీత సీతరావణ సౌమర సీత సీతానాయక బారు బారు వేణునాద బారు వెంకటరమణని బారు వేణునాద బారు వెంకటరమణని బారు. మందరగిరి తీగంద. స్వామి మహానుభావ శ్రీకృష్ణ పరమాత్మ స్వామివారు వేడుకుంటూ బిల్లమురిదు మల్లెరగద్ద పుల్లనాభని వారో ఈరేళ్ళు భువనవగాయు మారానయ్యని వారు వారు ఈనునాదవారు వెంకటరమణని వారు. మందరగిరి తీగంద ఇందిరరమణని వారో మందరగిరి తీగంద ఇందిరరమణని వారో ఊగలగాయు పుండరీకాక్షని బారువారు ఈనునాదవారు వెంకటరమణని వారు. నరియార మనగే పోగువ పరిజనాభని వారు ఈరేళ్ళు భువనవగాయు మారానయ్యని వారు వారు ఈనునాదవారు వెంకటరమణని వారు.
రౌండ్ జంప్ రౌండ్. రావమ్మ మా ఇంటికి, అమ్మ ముల్లమ్మవై తల్లి గంగమ్మవై, నువ్వు రావాలమ్మ మా ఊరికి. నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మా నా తల్లి జగన్మాత ముల్లమ్మ తల్లి, మరి వాళ్ళ పానుపులు మొదలైన తల్లి, ఇంటింటికి రామ్మా, మమ్మల్ని దీవించి పోమ్మా తల్లి. ఆకలేస్తే అన్నపూర్ణవైనవమ్మ, నువ్వు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. ఆకలేస్తే అన్నపూర్ణవైనవమ్మ, మాకు చదువు చెప్పే సరస్వతి నీవేనమ్మా. అల్లం పొర్ర ముల్లమ్మ నీవేనమ్మా, అల్లం పొర్ర ముల్లమ్మ నీవేనమ్మా, శ్రీశైల భవనమ్మ నీవేనమ్మా. రావమ్మ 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 మా ఇంటికి, అమ్మ ముల్లమ్మవై తల్లి గంగమ్మవై, నువ్వు రావాలమ్మ మా ఊరికి. ఏమో బెజవాడ కనక దుర్గ పరమేశ్వరి, రాజ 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 రాజేశ్వరి, బెజవాడ కనక దుర్గ పరమేశ్వరి,
రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, రావమ్మ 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 మా ఇంటికి. అమ్మ ముల్లమ్మవై తల్లి గంగమ్మవై నువ్వు రావాలమ్మ మా ఊరికి. అమ్మ ముల్లమ్మవై తల్లి మాలిచమ్మవై, అమ్మ ముల్లమ్మవై తల్లి గంగమ్మవై. మాత ముల్లమ్మ తల్లికి, మరు గంగమ్మ తల్లికి.
సౌండ్ పెట్టు.
బుజ్జి బుజ్జి గణపయ్య ముద్ద గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా
శరణు గణేశ శరణాలయ్యా.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా.
పంబనది తీరాన వెలుగుతున్నవయ్యా
శరణు గణేశ శరణాలయ్యా.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా.
మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు చెయ్యంగా ముసిముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
శరణాలయ్యా.
శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా.
కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా.
శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా.
ఆది పూజల స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కున వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
జగాలు ఏలు కన్నె మూల గణపయ్య శరణు గణేశ.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా.
ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ.
ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
శరణు గణేశ శరణాలయ్యా. శరణు గణేశ శరణాలయ్యా. శరణు
అయినటువంటి ఆ విఘ్నేశ్వరుడు కొన్ని గ్రామాల్లో రంగరంగ వైభవంగా జరుగుద్ది, ప్రతి గ్రామాల్లో జరుగుద్దండి. కానీ అల్లంపురం అనగా వేల్పూర్ అనగా ఇలా కొన్ని గ్రామాల్లో కృష్ణంపాలెం రంగరంగ వైభవంగా మరి స్వామివారు కార్యక్రమం వేయడం జరుగుతుందండి. అది కూడా చూసి, ఎందుకంటే అమ్మవారి కార్యక్రమం కాబట్టి మహిళలు అక్కా చెల్లెలందరూ కూడా చేయడం జరుగుతుంది. చూసి ధరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుచున్నారు. శ్రీనివాస.
ಕೋಪಾರುಂದಾದಿಂದ ನಂದಿ ಸುತ ಅಂದ ನೋಡೆ, ಅಂದ ಕೃಷ್ಣ ಅಂದ ಕೃಷ್ಣ ಅಂದ ಕೃಷ್ಣ ಚಂದದಿಂದ ಅಂದ ನೋಡೆ, ಕೋಪಾರುಂದಾದಿಂದ ನಂದಿ ಸುತ ಬಂದ ನೋಡೆ. ಐಲೆಸ್ಸ ಲೇಲೋ ಐಲೆಸ್ಸ ಐಲೆಸ್ಸ ಲೇಲೋ ಐಲೆಸ್ಸ. చిడతలు గట్టిగా పట్టుకోవాలా.
ఓ సురస్కు సుస్థత ಬಂದ ನೋಡಿ ಸ್ವಾಮಿ ವಾಸುದೇವ ವಿಠಲದ ಬಂದ ನೋಡಿ. ಓ ಸುರಸ್ಕು ಸುಸ್ತತ ಬಂದ ನೋಡಿ ಸ್ವಾಮಿ ವಾಸುದೇವ ವಿಠಲದ ಬಂದ ನೋಡಿ. ಒಬ್ಬರುಂದದಿಂದ ನಂದಿಸುತ್ತ ಬಂದ ನೋಡಿ, ಒಬ್ಬರುಂದದಿಂದ ನಂದಿಸುತ್ತ ಬಂದ ನೋಡಿ ಮಂದ ಕೃಷ್ಣ. సౌండ్ సిస్టమ్ వారు.
మొరవిని బదులిడరా నగజామనోజ జగదీశ్వర బాలేందు శేఖర శంకర భరత వేదముఖ నిరత నాట్యముఖ కదిలిన పదమిదీశ శివని వేదనగా అవని వేదనగా పలికిన పదము పరేశ. అంతకాంత సతి అగ్నితప్తమైనది, నేను త్యాగమిచ్చి రామునిలో లీనమైనది. ఆదిశక్తి ఆకృతి పారిజాత పార్వతి తానువైన బాలగౌరి చెంతకు చేరుకున్నది. భవాని భువికి తరలించేలా, ధరణి దివిని తలపించేలా. రసతరంగిణి ఎదని నృత్యరతుని చేయగలిగే వేళ. భరత వేదముఖ నిరత నాట్యముఖ కదిలిన పదమిది ఈశ. శివని వేదనగా అవని వేదనగా పలికిన పదము పరేశ.
వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాశమున పిలువంగా, యోగి వేష నీ మనసున కలగద రాగలేశమైనా. హే మహేశ నీ భయద పదాహతి దైత్య శోషణము జరుపంగా, భోగి భూష భువనాళిని నిలుపవ అభయ ముద్రలోన. లవక చమకముల నాదాన, లవక తమకముల యోగాన. శృతి వినరా.